అమ్మో, బామ్మ బయటే ఉంది. బామ్మ, ఏయ్ బామ్మ, ఈ అక్కెవరో తెలుసా నీకు?
నువ్వు చెప్పకుండా ఎట్టా తెలుస్తురా? ఏ దేవకన్యో Vanakanya అయితే తెలుస్తుంది.
ఎహే, నీ సోదాపు. ఈ అక్క గురించి తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు.
అవును బామా, ఫస్ట్ మేము చూసినప్పుడు కూడా ఆశ్చర్యపోయాం.
ఇందులో ఆశ్చర్యపడటానికి ఏముందిరా? ఆ అమ్మాయి కూడా మీకు మళ్ళీ ఏ గుళ్ళోనో గైడ్ అయ్యి ఉంటది. మా వాడి ఊరు నిండా స్నేహితులేనాయే, అందులో ఈ అమ్మాయి ఒకటి.
అబ్బో, అయిపోయిందిరా బాబోయ్.
ఏ అమ్మాయి, నువ్వు లడ్డు ఎప్పుడైనా తిన్నావా?
లడ్డు అంటే ఏంటి బామ్మ?
అయ్యా, అది కూడా తెలీదా నీకు? నా చేత్తో చేసిన లడ్డు అంటే వీళ్ళ తాతయ్యకి ఎంత ఇష్టమో. రా, నీకు తినిపిస్తారా?
అబ్బో, అయిపోయిందిరా బాబోయ్.
రామ్మా, ముందు నువ్వు కూర్చో కూర్చో, లడ్డు తీసుకొస్తానే.
అలాగే.
అమ్మయ్యా,
అరే సుప్రీం, అక్క పని అయిపోయిందిరా, అంబులెన్స్ పిల్లనా?
అవునరా పాపం, అక్కని ఎలాగైనా తప్పించాలరా.
వెళ్ళరా, వెళ్ళి ఏదో చెయ్యి.
వెళ్ళరా.
అదేంట్రా?
తినమ్మా, బాగా చేసా, తిను.
అయ్య బాబోయ్.
తినమ్మా.
అక్క, నీకు ఇంటి నుంచి ఫోన్ వచ్చింది.
ఒరే, వనలోకం నుంచి ఎలా ఫోన్ వచ్చిందిరా?
నీ అబ్బా మూస్తావా, కొంప కొల్లేరైపోతుంది.
తిన్నవరా, నువ్వు తినవు, ఏరే వాళ్ళని తిన్నవ్వు.
నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది తాత ఎందుకు పైకి వెళ్ళిపోయాడు. ఎందుకే పాపం జనాల్ని కూడా చంపుతావు. నువ్వు రా అక్క, లే.
ఆహా, ఏంట్రా ఇంకా సుప్రీం కోర్టు రాలేదు?
ఆ బామ్మ నంచుకొని తింటున్నట్లుందిరా.
సుప్రీం, ఎందుకు తీసుకొచ్చావు నన్ను ఇక్కడికి?
అక్క, నీకు బామ్మ గురించి తెలీదు. తాతయ్య ప్రేమ కథలు చెప్పి ఆవకాయ నంచుకున్నట్టు నంచుకుంటుంది. పద, ఇక్కడి నుంచి ఫస్ట్ నువ్వు వెళ్ళు, మనం గుళ్ళో కలుసుకుంటాం, లేకపోతే అయిపోతావు.
అరే వచ్చేటప్పుడు డజన్ లడ్డూలు తీసుకుని రా.
ఎక్స్ట్రాలు చేసావనుకో బామ్మ కప్ చెప్పేస్తా.
బాబోయ్ వద్దులే.
గంధపు చెక్కలు వాసన బాగానే ఉంది. ఈడెవడన్నా ఖడ్గమృగానికి ప్యాంటు షర్ట్ వేసినట్టున్నాడు.
అవును.
ఈడేరా గంధపు చెక్కల కస్టమర్, ఆఫ్రికా నుంచి వచ్చాడు.
అబ్బా,
కుషిబా కుషిబా కుర్రు కుచ్చు జింబాంబ జింబాబ్వే. ఈడు మా Narsing Yadav, ఈడు Pruthvi.
కియ కియ
బియ్య బియ్య బియ్య.
పుయ్య పుయ్య పుయ్య. అన్న, నువ్వు మాట్లాడేది ఏం భాష అన్నది?
ఆఫ్రికా భాష.
అది ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు?
అరే అన్న, అన్న ఆఫ్రికా వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్ టాయిలెట్లో కలరా ఉండలు కొట్టేసినప్పుడు దొరికిపోయాడు కదా, అప్పుడు జైల్లో పెడితే అప్పుడు నేర్చుకున్నాడు.
ఓహో, గట్టనా అమ్మ
ఏ అన్నా?
ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే చాకు బ్యాక్ లో దిగింది.
అమ్మ వద్దన్నా, మాకు మారణాయుధాలంటే భయమన్నా.
వద్దన్నా, మాకు మారణాయుధాలంటే భయం. అది లోపల పెట్టన్నా.
అది లోపల పెట్టుకున్నా పెట్టుకున్నా.
అలా రండి దారికి.
అలాగన్నా.
అట్టాగే.
తాటీ చెక్కను తెచ్చి గంధపు చెక్కను చెప్తావే. ఈ బాంబు పెట్టి మిమ్మల్ని అందరినీ పేల్చేస్తా.
అమ్మో వద్దు
నీకు తెలుగు వచ్చా?
బాగా వచ్చు.
You are a great. మా తెలుగు వాళ్ళందరం తెలుగు మర్చిపోతున్నాం.
ఓ
నిన్ను చూసి మా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. ముందు ఆ బాంబు జేబులో పెట్టండి.
ఓకే.
అరే రే, నా జేబులో కదా బాబు, నీ జేబులో.
ఓ
రే నిజం చెప్పండి, ఇది తాటి చెక్క గంధపు చెక్క?
నిజమే అన్నా, ఆడు చెప్పింది నిజమే.
అన్నా, నిజమన్నా.
గంధపు చెట్టు ఎఫెక్ట్ రావటం కోసం తాడి చెట్టు మీద సెంటు స్ప్రే చేసావన్నా. ఇదిగో ఇట్టాగా చిస్సు చిస్సు జిబిక్ జిబిక్.
షల్ షల్గంది.
ఆపండి, అసలు విషయం చెప్పండి. మనం ఇంతకాలం సప్లై చేసినవి?
50% అస్సలు చెక్కలు, 50% స్ప్రే కొట్టిన తాటి చెక్కలన్నా.
రే మీకు ఒక విషయం తెలుసా?
ఏందన్నా?
ఏంటన్నా?
ఇన్నాళ్ళు మీకు ఇచ్చిన డబ్బుల్లో సగం అసలు నోట్లు, సగం దొంగ నోట్లు.
అమ్మా
అట్టాగొచ్చావన్నా, తప్పు అయిపోయిందన్నా. ఇక్కడి నుంచి సిన్సియర్గా ట్రై చేస్తాం, ఒరిజినల్ గంధపు చెక్కలు తీసుకొస్తాం.
నాకు 1000 కిలోల గంధపు చెక్క కావాలి.
తమరికి అంత చెక్క ఎందుకు కావాలేను?
ఎందుక గంధపు చెక్కను అరగదీసి ఒళ్ళంతా పుల్లముకని ఆయిల్ పెట్టి ఆవిరి స్నానం చేసిన నా చర్మము తెల్లబడును.
ఈడు తెల్లబడతాడంట.
నువ్వు వారమ రోజులలో చెక్కను రెడీ చేయము. వస్తున్నా.
ఓకే,
జిబిక్ జిబిక్ నీ
ఎలుక తోకం తెచ్చి ఏడాది ఉతికినా గాని నలుపు నలుపేరా, తెలుపు కాదురా నిగ్రో నాయాల. కుయ్య కుయ్య.
కియా కియా.
మీరు వెళ్ళి ఆ చెక్క సంగతి చూడండి. వారంలోగా పని ఫినిష్ కావాలి, లేకపోతే మీ పని నేను ఫినిష్ చేస్తా.
ఉత్తుత్తగా నిన్ను నరకడానికి కాదు, ఆ గంధం చెక్క నరకడానికి. పదరా.
అన్నా జిబికి జిబికి.
కుయ్య కుయ్య.
బామ్మ.
కొబ్బరికాయ కొట్టడానికి కూడా చేతులు పనిచేయకపోతే మనవడికి పలహారాలు ఏం చేయను? అమ్మో, ఇది కొబ్బరికాయనా?
ఏం చేస్తున్నారు బామ్మగారు?
ఈ కొబ్బరి చెప్పుతో ఈ బండరాళ్ళు బాలగొడుతున్నానమ్మాయి.
అదేంటి బామ్మగారు?
ఇప్పటికి 4 బండరాళ్ళు బాలగొట్టానా, ఈ చెప్పు ఊడు రాలా.
ఇలా ఇవ్వండి.
నా వల్లే కాలేదు, నీ వల్ల ఏమవుద్ది?
ఎలా ఊడింది అమ్మాయి? నీకేమన్నా మంత్రాలు తంత్రాలు వచ్చా?
వచ్చు. అంత సీన్ లేదు బామ్మ. ఇప్పటిదాకా మీరు దీన్ని కొట్టారు కదా, ఇంకొకసారి మీరే ప్రయత్నించుంటే కొబ్బరి అదే ఊడొచ్చేది.
అంతేనంటావా? ఇదిగో తిను. అన్నట్టు నీ పేరేంటి?
వనకన్య.
మీ నాన్నగారి పేరు?
వన మహారాజు.
మీది ఈ ఊరేనా?
ప్రస్తుతానికి ఇదే ఊరు.
అయితే సోమవారం కూడా ఒకసారి రా.
ఎందుకు బామ్మ?
ఎందుకేంటి పాప, సోమవారం కూడా శివుడు కొబ్బరికాయ కొడతాగా, చెప్పని ఇలా తీసి నా చేతికి ఇచ్చేస్తావని.
అలాగే బామ్మగారు.
రేయ్, మన పంట పండిందిరా.
అదేంటన్నా, కొంపదీసి పనికి మాలిన పనులన్నీ మానేసి వరి పంట మిరప పంట పండిస్తూ వ్యవసాయం చేస్తున్నావేంటి?
వ్యవసాయం ఏంట్రా?
ఇప్పుడే అన్నావు కదా నా పంట పండిందని.
ఒరే బొడుద్దాయిలు, ఒక అందమైన లేడీ వచ్చి మనకి కోట్ల ఆఫర్ ఇవ్వబోతుందిరా.
కోట్లా? ఎలా అన్నా?
చూస్తారుగా మీరే.
అప్పలనాయుడు గారు, మొత్తం 10 కోట్లు అడ్వాన్స్గా ఇస్తున్నాను.
మీరు అడ్వాన్స్గా 10 కోట్లు నాకు ఇస్తున్నారంటే మీకు 100 కోట్ల లాభం ఉంటుంది కదా. ఏరా?
అవునన్నా.
100 కోట్లు కాదు, 1,00,000 కోట్లు.
1,00,000 కోట్లే? అసలు నేనేం చేయాలో చెప్పండి.
ఈ ఊరికి దగ్గరలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో బోల్డ్ చెట్లున్నాయి.
ఆ విషయం మాకు తెలుసు మేడం.
ఆ చెట్ల కింద చాలా ఖనిజ సంపద ఉంది. కోట్లు విలువ చేసే విషయం మీకు తెలియదు.
అమ్మో అది
అవును, ఖనిజ సంపద బయటకు తీయాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి.
ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నాకు తెలిసిన వాడు ఒకడు ఉన్నాడు.
నేనొచ్చింది రికమెండేషన్స్ కోసం కాదు. అసలు అడవి లేకుండా చేస్తే ఏ పర్మిషన్ అక్కర్లేదు. అడవిలో చెట్లు నరికేయండి, మిగతా సగం తగలబెట్టేయండి. ఖనిజ సంపద బయటికి వచ్చే సంగతి నేను చూసుకుంటాను. పని పూర్తయ్యాక బ్యాలెన్స్ 10 కోట్లు VIP suit కేసులో పెట్టి ఇస్తా. ఓకే?
డన్.
వస్తా.
అన్నా, మన ఊరి గొప్పతనం గురించి మనకే తెలియదు.
ఇప్పుడు తెలిసింది కదా, అడవిని నరకడం వేస్ట్ అని. అడవి మొత్తం తగలబెట్టేయండి. ఆ తర్వాత వచ్చే లాభంలో మీకు సగం వాటా ఇస్తా.
అదేంటన్నా, ఆమె ఇచ్చేది 10 కోట్లే కదా.
అడవిని తగలబెట్టినాక ఆవిడని ఎందుకు ఉంచుతాం? ఆవిడని కూడా లేపేసి ఆ ఖనిజ సంపదని మనమే తవ్వుకుంటాం.
ఒకవేళ ఆమె తిరిగి వస్తే?
<laughs> నేను చూసుకుంటాను.
ఓం శుద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః. ఓం శుద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః.
జై గురుదేవా.
ఓ
గురుదేవులకు ప్రణామములు.
ఏమిరా డింబరి,
ఇప్పుడే వనకన్య కనిపించింది గురువా.
కనిపించిందా?
చెట్లు కూడా చిగురించాయి గురువా.
వనకన్య వచ్చావా? లబ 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 వనకన్య, నిన్ను ఆ బేతాళ మాతకు బలి ఇచ్చి నా కోరిక తీర్చుకుంటా. పద.
పదాని గురువా, పదాని.
లబ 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 వనకన్య వచ్చిందిరా డింబరి డింబిక. లబ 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 వనమాలిక వచ్చావా?
అఘోరా, నీ గురించి నాకు తెలుసు. నీ చావు దగ్గర పడింది. అందుకే నువ్వు క్షుద్ర పూజలు చేస్తున్నావు.
నేను చచ్చిపోవడమా? నన్ను చూడగానే మృత్యుదేవత గుండాకి చస్తుంది. వనమాలిక, నీ చావు నా చేతిలో రాసి పెట్టుంది.
నీలా విర్రవీగిన వాళ్లే ఘోరంగా మరణించారు.
ఏమిటే రెచ్చిపోతున్నావు? ఇప్పుడే నిన్ను బంధించి బేతాళ మాతకు బలిస్తానే వనమాలిక. బేతాళ, ఈ వనమాలికను బంధించు.
డింబరి డింబక.
దండ గురువా, దండ దండ.
వనకన్య ఏమైనదిరా?
మిమ్మల్ని పాతాళానికి తొక్కినప్పుడు, మీరు పాతాళానికి వెళ్ళినప్పుడు ఆ వనకన్య వచ్చి ఎప్పుడో వనలోకానికి వెళ్ళిపోయింది గురువా.
వనకన్య, ఇప్పుడు నా నుంచి తప్పించుకున్నావు గాని మరొకసారి నా నుంచి తప్పించుకోవడం అసంభవం. లబ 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 వనకన్య, పట్టుకుంటా, నిన్ను పట్టుకుంటా.
గురువా, ఆగ్రహం అనర్థాలకు మూలం. బేతాళమాత పూజకు వేలైంది, వెళ్దాం పదండి.
పదండి గురువా, పదండి.
ఏంటి బామ్మగారు, ఏం చేస్తున్నారు?
ఈ చెట్టు కింద బాదంకాయ దొరికితే కొట్టుకుంటున్నా పగలటల్లా. నువ్వు చూడు. అమ్మో, నీకు మాయలు మంత్రాలు వచ్చా?
అలాంటివేమీ రావు.
నీకు మాయలు మంత్రాలు రావంటే నాకు డౌట్గానే ఉందలే.
నాకేం రావు, మీకే వచ్చనిపిస్తుంది.
నాకా?
అవును, ఎంతో భక్తిగా ఆ అమరేశ్వర స్వామిని పూజిస్తున్నారు. మరి మీకాయన ఆ మాత్రం పవర్స్ ఇవ్వడా?
నాకా? ఆయన నేనెప్పుడు అడగలేదుగా.
ఇప్పుడు అడుగు బామ్మ.
అడగమంటావా?
నిలదీసి మరీ అడుగు.
అమరేశ్వర స్వామి, ఎన్నో ఏళ్ళుగా నీకు నేను పూజలు చేస్తున్నాను కదా, ఇదిగో మర్యాదగా నాకు మంత్రశక్తి ఇచ్చాయి.
చూసారా, చేతిలో చామంతి పువ్వు పడింది. అంటే దేవుడు మీకు మంత్రశక్తి ఇచ్చాడు.
నిజంగా?
డౌటా? పరీక్షిద్దామా?
ఎలా పరీక్ష చేద్దాం?
అదుగు, వాణ్ణి పిలిచి నీకిష్టమైన పని చేయమను.
వాడా? అమ్మో, మా వార్డు మెంబరు, వాడు పక్కా బేబర్సోడు.
ఏం పర్వాలేదు, నేనున్నానుగా.
అయితే ఓకే. ఒరేయ్ రా.
నేనా?
నిన్నేరా.
ఎందుకు?
రా.
ఏంటి ముసలి, ఎందుకు పిలిచావే? రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నా. నీకు ఒళ్ళు బలిసిందా? కొవ్వు పట్టిందా? ఏమనుకుంటున్నా నన్ను? నేను ఈ వార్డు మెంబర్ని. చెప్పండి అక్కయ్య.
ఒరేయ్, ఆ చీపురు తీసుకుని ఇదంతా ఊడ్చేయి.
అలాగేనండి.
వాడు ఊడుస్తున్నాడు కానీ మనం వెళ్ళిపోదాంపా.
ఒరేయ్, అట్టాగే బకెట్తో నీళ్లు తెచ్చి శుభ్రంగా కడిగి ముగ్గులేసేయి.
నేను గుడోడవాలా, ముగ్గేయాలా, తాట తీస్తా. ఏమనుకున్నావే ముసల్దానా? ఏయ్ ఛీ, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే అస్సలు ఊరుకోను.
ఇదేంటి?
ముసల్దానమని ఊరుకుంటున్నాను, ఇంకోసారి పిలిచావంటే తాట తీస్తా. ఏమనుకుంటున్నావో?
అమ్మో, ఇప్పుడు దాకా చెప్పిన పనులన్నీ చేశాడు, ఏమొచ్చింది వీడికి మాయ రోగం?
ఇంతటితో నీ భక్తి అయిపోయింది.
అంతేనంటావా? దేవుడా!
అన్నట్టు సుప్రీం ఎక్కడున్నాడు?
బుద్ధుడి విగ్రహం దగ్గర ఏదో పనుందని వెళ్ళాడు.